ఎంత మూర్ఖపు జనులు రోరన్నా కలియుగము లోపల, గండి దాటితే దండుగేనన్నా కలియుగము లోపల. ఎంత మూర్ఖపు జనులు రన్నా, ఏమి తెలియకయున్నరన్నా. ఎంత మూర్ఖపు జనులు రన్నా, ఏమి తెలియకయున్నరన్నా. యేసుక్రీస్తు ప్రభు లోపల గుప్తమై నిలిచియుండుడి. ఎంత మూర్ఖపు జనులు రోరన్నా కలియుగము లోపల, గండి దాటితే దండుగేనన్నా కలియుగము లోపల. నల్లగుంట నట్ట నడుమన్నా కలియుగము లోపల, తెల్ల దామర పువ్వు పుట్టింది కలియుగము లోపల. తెల్ల దామర పువ్వులోన తెలియపరిచే దేవుడున్నాడు. తెల్ల దామర పువ్వులోన తెలియపరిచే దేవుడున్నాడు. తెలియపరిచే దేవుడు తెలుసుకోండి లోకులారా. ఎంత మూర్ఖపు జనులు రోరన్నా కలియుగము లోపల, గండి దాటితే దండుగేనన్నా కలియుగము లోపల. ప్రియమైన వారులారా, ఈ లోకంలో నల్లగుంట నట్టనడం అంటే ఈ యొక్క భూలోకమంతట్లో ఒక కుంట మాదిరిగా ఉంది ఈ భూలోకం. అయితే ఆ నల్లగుంట నట్ట నడుమ తెల్ల దామర పువ్వు అనగా నిజమైనటువంటి సత్యమైనటువంటి యేసుక్రీస్తు ప్రభుల వారు పుట్టాడు. ఆ తెల్ల దామర పువ్వులోన యేసుక్రీస్తు ప్రభుల వారు పుట్టాడు కాబట్టి ఈ లోకములో మనము ప్రభును గురించి తెలుసుకోవడము మన బాధ్యత. మరి మీరు ఈ యొక్క పాటలోని అర్థమును తెలుసుకొని ప్రభువారిని అనుసరించి నడవడము నీ బాధ్యత, నా బాధ్యత. ఎంత మూర్ఖపు జనులు అంటే మనం ఈ లోకంలో మూర్ఖత్వముతో జీవిస్తున్నాము కాబట్టి ఒక భక్తుడు ఈ విధంగా రాశాడు, గండి దాటితే దండుగేనన్న. మన గొంతు అనగా గండి. ఆ మన గొంతులోకెళ్ళి యొక్క దేవుడిచ్చినటువంటి యొక్క ఊపిరి పోయిన తర్వాత మనము ఎంత కొట్టుకున్నా వ్యర్థమే, మనం నరకం పాలే. అక్కడ అగ్ని ఆరదు, పురుగు చావదు. ప్రియమైన వారలారా, మీరు అందుకొరకే ప్రభువును తెలుసుకొని ఉండాలని మనవి చేస్తున్నాను.
ఎంత మూర్ఖపు జనులు రోరన్నా కలియుగము లోపల, గండి దాటితే దండుగేనన్నా కలియుగము లోపల. నలుగు మూలల బాయి నిండింది కలియుగము లోపల, నలుగు మూలల బాయిలోన మూడు కన్నుల చేప బుట్టే, నలుగు మూలల బాయిలోన మూడు కన్నుల చేప బుట్టే. మూలమెరిగి గాలమేసితే దాని భావము నీకు తెలియును, ఎంత మూర్ఖపు జనులు రోరన్నా కలియుగము లోపల, గండి దాటితే దండుగేనన్నా కలియుగము లోపల. ప్రియమైన వాళ్ళారా, నలుగు మూలల బావి నిండింది. నలుగు మూలల బావి అంటే ఈ యొక్క భూలోకం, ప్రపంచం. అయితే పాపమనేటటువంటి బాయి ఈ లోకములో నిండింది. ఆ పాపముతోటే మనము మన యొక్క పాపాల నిమిత్తమే మనం శోధనలో బాధలో ఉంటున్నాము. కాబట్టి మనము ఆ యొక్క నలుగు మూలల బావి లోపల ఒక మూడు కన్నుల చేప పుట్టేదాని అర్థం ఏంటంటే, తండ్రి కుమార పరిశుద్ధాత్మ దేవుడు యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ లోకంలో పుట్టాడు. కానీ ఆ మూలమెరిగి దానికి గాలము వేస్తే ఆ దాని భావం మనకు తెలియను. అంటే మనము ప్రార్థనలో గడపడము, దేవుని సువార్త ప్రకటించడము, సర్వలోకానికి వెళ్ళే సర్వ సృష్టికి నా సువార్త ప్రకటించమని యేసుక్రీస్తు ప్రభుల వారు చెప్పాడు గనుక మనము రాత్రి మొదలు ఎప్పుడు సమయము దొరికినప్పుడు మోకాల్లోని ప్రార్థన చేస్తే మనకు యేసుక్రీస్తు యొక్క జీవిత చరిత్ర మనం తెలుసుకుంటాము. చనిపోతే మనం ఎక్కడ వెళ్తాం, మన ఆత్మ అనేది మనం తెలుసుకుంటామండి. అందుకొరకే గాలమేసేదంటే అదే అర్థం.